నమస్తే, నేను రమ్య. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీని గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
సో ఈ సుప్రీంకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఇచ్చిన ఈ ఏదైతే ఉందో జడ్జిమెంట్, దీన్ని మనం ఎలా చూడాలి?
రైట్, ఫస్ట్ ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి మాట్లాడే ముందు అసలు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్ వేశారు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. అసలు ఈ పిటిషన్ ఎందుకు వేశారు, అలాగే అసలు ఫిరాయింపుల చట్టం ఏం చెప్తుంది? 10వ షెడ్యూల్ ప్రకారం ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి వేరే పార్టీలోకి గెలిచిన తర్వాత వేరే పార్టీలోకి వెళ్తే వాళ్ళు ఏంటంటే ఆ పార్టీకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దాంట్లో భాగంగా ఈ ఫిరాయింపులు ఎక్కువైపోతాయని, అంటే ఏంటంటే వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ పార్టీలోకి తీసుకొచ్చుకొని దాన్ని ఏంటంటే వాళ్ళ నెంబర్ని తగ్గించి వీళ్ళ నెంబర్ని పెంచుకొని అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫిరాయింపు చట్టం అనేది ఒకటి తీసుకొని వచ్చారు. కానీ ఆ ఫిరాయింపు చట్టం ఏం చెప్తుందంటే స్పీకర్ పరిధిని దాటి వెళ్ళదు ఆ ఫిరాయింపు చట్టం. ఎందుకంటే స్పీకర్కి లోబడి అసెంబ్లీ స్పీకర్ ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటారో దానికి లోబడే అది ఉంటుంది. కాకపోతే అసెంబ్లీ స్పీకర్ తీసుకునే నిర్ణయాలు ఎప్పుడైనా లేట్ అయితే ఆ విషయంలో ప్రశ్నిస్తుంది.
ఓకే.
ఇక్కడ కూడా అదే జరిగింది. ఏం జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి 2023లో పోటీ జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు. అందులో మెయిన్ మెయిన్ లీడర్స్ కూడా ఉన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, దానం నాగేందర్ ఇలాంటి వాళ్ళు 10 మంది వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన ఏం చేశాడంటే కోర్టులో పిటిషన్ వేశాడు. ఏమని వేశాడు? వీళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని చెప్పి. ఎప్పుడు జరిగింది ఇది? 2024 మార్చిలో. పిటిషన్ వేసిన తర్వాత కోర్టు ఏం చేసిందంటే దాన్ని ఏంటంటే విచారణ చేయడం ప్రారంభించింది. మొత్తం తర్వాత ktr పిటిషన్ వేయటం, తర్వాత వివేకానంద వేయటం, ఇలా మార్చి, ఏప్రిల్, జూన్ వరకు ఈ పంచాయతీ నడిచింది. పిటిషన్స్ వేసేది. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పిటిషన్స్ వేశారు. వేసిన తర్వాత కోర్టు ఏం చేసిందంటే సింగిల్ బెంచ్ బీఆర్ఎస్ పిటిషన్ వేసిన దాన్ని సింగిల్ బెంచ్ విచారించింది. విచారించి దానికి సంబంధించి తొందరగా ఆదేశాలు ఇవ్వండి, దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, స్కెడ్యూల్ చెప్పండి అని అసెంబ్లీ కార్యదర్శికి చెప్పడం జరిగింది. Single bench, high court single bench చెప్పింది.
Okay.
చెప్తే అసెంబ్లీ సెక్రటరీ ఏం చేశారంటే ద్విసభ్య ధర్మాసనానికి వెళ్ళాడు ఆయన. ఏమనంటే స్పీకర్ ఈ నిర్ణయం తీసుకుంటారు, ఓకే, ఇది ఆ ప్రకారమే నడుస్తూ ఉంది అని చెప్పి ఆయన దానికి వెళ్ళడం జరిగింది ద్విసభ్య ధర్మాసనానికి. ద్విసభ్య ధర్మాసనం ఏమని తీర్పిచ్చింది, స్పీకర్ నిర్ణయానికి లోబడే ఉంటుందని ఆయనకి సంబంధించి తీర్పు ఇవ్వడం జరిగింది హైకోర్టు. ద్విసభ్య ధర్మాసనం అంటే ఇద్దరు ఉంటారనమాట జడ్జిలు, ఇవ్వటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ ఎవరైతే పార్టీ ఫిరాయించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఫస్ట్ ఈ విచారణ చేపట్టింది. విచారణ చేపట్టిన తర్వాత దీన్ని ఏంటంటే రిజర్వ్లో పెట్టింది. 8 వారాలను రిజర్వ్లో పెట్టింది. రిజర్వ్లో పెట్టిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు మరోసారి త్రిసభ్య ధర్మాసనం విచారణ చేసింది. విచారణ చేసి స్పీకర్కి ఆర్డర్స్ ఇచ్చింది. ఏమని ఆర్డర్స్ ఇచ్చిందంటే, మీరు అర్హతకి సంబంధించి ఏదో డెసిషన్ తీసుకోండి, 3 నెలల్లో ఆ డెసిషన్ కంప్లీట్ అవ్వాలి అనేది చెప్పింది. అంటే మిమ్మల్ని డెసిషన్ తీసుకోమని చెప్పింది, స్పీకర్కి డెసిషన్ తీసుకోమని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంటే అది స్పీకర్కి సంబంధించిన అంశం.
అంటే ఇప్పుడు
అంటే ఏంది, స్పీకర్ అనర్హత వేటు వేయాలా వద్దా, నేను మొత్తం క్రాస్ చెక్ చేశాను అంతా బాగానే ఉందని చెప్పొచ్చు, ఇలాంటివి ఉంటాయన్నమాట. సో అది స్పీకర్ నిర్ణయం మీదే పూర్తిగా ఆధారపడి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం స్పీకర్ ఏ డెసిషన్ తీసుకుంటే అదే ఫైనల్ డెసిషన్ ఇప్పటి వరకు.
అంటే ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం సుప్రీంకోర్టు ఏంది, స్పీకర్కి అగెనెస్ట్గా చెప్పాల. ఏమని చెప్పిందంటే మీరు డెసిషన్ తీసుకోండి దీని గురించి, 3 నెలల్లో కంప్లీట్ చేయండి ఆ డెసిషన్ ఏంటనేది చెప్పింది. ఆ డెసిషన్ ఏంది, వీళ్ళు ఏం కోరారు, అనర్హత వేయండి అని కోరారు. కానీ అనర్హత వేటు వేయండి అని చెప్పాల సుప్రీంకోర్టు ఎక్కడ, జస్ట్ డెసిషన్ తీసుకోండి ఏంటనేది, కానీ త్వరగా కంప్లీట్ చేయండి అని చెప్పింది. ఇంకొకటి కూడా చెప్పింది, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్, ఇలాంటి వ్యవహారాలు నడవడం వల్ల లేట్ అయ్యే కొద్దీ కూడా ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యే ఉన్నాడో వాడు లబ్ధి పొందే అవకాశం ఉంది, అతను లబ్ధి పొందే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల చట్టం అనేది దుర్వినియోగం అవుతుంది. ఇవి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి.
మరి స్పీకర్ ఒకవేళ
ఇంకోటి కూడా చెప్పింది ఒక మాట, ఇది చెప్పిన తర్వాత will go head. ఇంకోటి కూడా ఏం చెప్పిందంటే పార్లమెంటు ఇటువంటి వాటి మీద తొందరగా చర్యలు తీసుకుంటే మంచిది, పార్లమెంటు దీని గురించి చర్చించాలి అని కూడా వ్యాఖ్యానించింది. సో దాన్ని బట్టి ఈ కేసు అనేది పూర్తిగా అనర్హత వేటుకు సంబంధించి స్పీకర్ నిర్ణయానికి 3 నెలల్లో కంప్లీట్ చేయండి దీని మీద అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది జరిగింది ప్రాసెస్ మొత్తం. చెప్పండి ఇప్పుడు.
ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది?
ఎస్, ఈ క్వశ్చన్కి ఏంటంటే ఆన్సర్ చెప్తాను. గతంలో అంటే కాంగ్రెస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్, అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంది గతంలో, 2018లో అధికారంలో ఉంది బీఆర్ఎస్. తర్వాత కాంగ్రెస్ ఏమో గెలవలేదు ఆ టైంలో. ఆ టైంలో ఏం జరిగిందంటే కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వెళ్ళారు. అప్పుడు కూడా అనర్హత వేటు వేయాలని చెప్పేసి కాంగ్రెస్ కోరింది. కానీ స్పీకర్ ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు ఆ టైంలో, ఇప్పుడు kcr సీఎంగా ఉన్న టైంలో. తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, revanth reddy అధికారంలో ఉన్నారు. revanth reddy అధికారంలో ఉన్నారు కదా, అసెంబ్లీలో కూడా ఆయన ఏం చెప్పాడంటే ఈ అనర్హత అంశం తెర మీదకి వస్తుంది కాబట్టి స్పీకర్ అనర్హత వేటు వేయరు, ఓకే, సో ఎవరు దాని గురించి ఆలోచించే అవసరం లేదు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఈ ప్రభుత్వంలో స్పీకర్ నిర్ణయం ఎలా ఉందో ఈ ప్రభుత్వంలో కూడా అలాగే ఉంటుంది అనేది ఆయన చెప్పాడు. అంటే ఏంది, స్పీకర్ అనర్హత వేటు వేయరు అనేది revanth reddy క్లారిటీగా చెప్పిన పరిస్థితి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి, revanth reddy చెప్పిన దాన్ని బట్టి స్పీకర్ వాళ్ళ మీద చర్యలు తీసుకోరు, అనర్హత వేటు వేయరు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ అనర్హత వేటు వేస్తే ఏంటి అనేది మీ క్వశ్చన్. ఒకవేళ అనర్హత వేటు వేస్తే ఏమైతుంది, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి ఆ 10 స్థానాల్లో, ఎందుకంటే వీళ్ళు అనర్హులు. సో వీళ్ళు ఏంటంటే తప్పు చేశారు, షెడ్యూల్ 10 ప్రకారం, ఫిరాయింపు చట్టం ప్రకారం వీళ్ళు తప్పు చేశారు కాబట్టి వీళ్ళు అనర్హులు. సో ఈ ప్లేస్లో మళ్ళీ ఎలక్షన్స్ జరిపించండి, అక్కడ ఎమ్మెల్యేలు ఉండరు కదా వీళ్ళు అనర్హులు అని ప్రకటిస్తే అని చెప్పినట్టు అనమాట.
ఓకే.
సో దాన్ని బేస్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే కొన్ని డేట్స్ని నిర్ణయించి ఆ డేట్స్ ప్రకారం, అంటే 6 నెలల టైం ఉంటుంది అనర్హత ప్రకటించిన తర్వాత, 6 నెలల టైంలో అక్కడ ఉప ఎన్నిక అనేది నిర్వహిస్తుంది. జరిగేది అది ఓవరాల్ ప్రాసెస్. కాకపోతే ఇక్కడ ఏంటంటే గుర్తుంచుకోవాల్సిన అంశము, స్పీకర్ గడ్డం ప్రసాద్ ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు. దీన్ని 3 నెలల కాలంలో విచారణ కంప్లీట్ చేసి డెసిషన్ తీసుకోమని చెప్పింది. సో అతను ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు, అనర్హత వేటు వేస్తారా లేకపోతే వీళ్ళు అనర్హతకి అర్హులు కారు అని చెప్తారా? ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. చాలామంది అంటున్నారు ఈ 10 ప్లేసెస్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. 10 ప్లేసెస్లో ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి? ఆయన అర్హత వేటు వేసినప్పుడు వస్తాయి.
అనర్హత.
ఆయన అర్హత వేటు వేసే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్కి వెళ్ళి దాని గురించి పోరాడి దాని గురించి సఫర్ అయ్యే అవసరం లేదు ఎవరికి, వాళ్ళ చేతుల్లోనే డెసిషన్ ఉంది.
అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలకు వేరే ఆప్షన్ ఉండొచ్చా? మళ్ళీ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉండొచ్చా?
ఎలా రాణిస్తారు? ఒకసారి వీళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్లోకి వాళ్ళని ఎలా రాణిస్తారు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు? అంటే అది పార్టీ అధినేతకు సంబంధించిన నిర్ణయం. అది వాళ్ళ పర్సనల్గా ఏమన్నా వీళ్ళ అంటే వాళ్ళకి వాళ్ళకి ఉన్న బంధాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దాన్ని ఎవరేం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అది మోస్ట్ ప్రాబబ్లీ అవ్వదు, ఒకవేళ అయినా ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది అది.
అంటే అంటే ఎవరైనా పార్టీని బలోపేతం చేసుకోవాలనే చూస్తారు.
ఎస్,
అండ్ వీళ్ళు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కాబట్టి మేబీ వెనుకకు వస్తే మళ్ళీ తీసుకునే అవకాశం ఉండొచ్చా అని.
అది డిపెండ్స్ ఆన్ అదే పార్టీ అధినేత మీద ఆధారపడి ఉంటుంది అది.
వీళ్ళు అధికార పార్టీని వదిలి వెళ్ళరు కదా ఎవరు కూడా. బేసిక్గా జరిగేది ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారనే కదా నియోజకవర్గానికి మంచి జరిగిద్దని అక్కడికి వెళ్ళారు.
అంటే మేబీ ఈ భయంతో ఏమైనా మళ్ళీ అనర్హత వేటు వేస్తే ఉన్న పోస్ట్ కూడా పోతుంది అంటే చాలా.
అవకాశమే లేదని చెప్పారు కదా సీఎం.
ఇప్పుడు సీఎం సపోర్ట్ వీళ్ళకు ఉంది అని చెప్తున్నారా?
సీఎం సపోర్ట్ కాదు, అనర్హత వేటు పడదు అని చెప్పి సీఎంఏ చెప్పారు కదా. గత ప్రభుత్వాల్లో ఏం జరిగినాయి, గతంలో kcr ఉన్నప్పుడు కూడా అలాగే చేశారు. మరి ఇప్పుడు కొత్తగా వర్తించేది ఏముంది అనర్హత అనేది? సో ఖచ్చితంగా అది జరగదు. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరిగింది. స్పీకర్ అటువంటి డెసిషన్స్ తీసుకుంటారని క్లియర్గా చెప్పడం జరిగింది. సో అనర్హత అనేది ఉండదు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. కానీ స్పీకర్ నిర్ణయం అనేది ఫైనల్గా ఏదైనా కూడా ఫైనల్గా ఆయన నిర్ణయమే శిరోధార్యం కాబట్టి ఓకే, సో స్పీకర్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి స్పీకర్ అసలు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, స్పీకర్ అనర్హత వేటు వేస్తారా లేదా, లేదా దీనికి విశ్లేషించి ఏమన్నా చేంజెస్ ఏమన్నా సూచిస్తారా, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వేచి చూడాల్సిన అవసరం.
సో చూసారు కదా, ఇది అనాలిసిస్. సో ఇప్పటికైతే స్పీకర్ అనర్హత వేటు వేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే.